Hi friends, ఈరోజు మనం Havells 3 Phase SL గురించి ఇంకొంచెం తెలుసుకుందాం. యాక్చువల్గా ఈ Havells 3 Phase SL అనేది జనరేటర్ బ్యాకప్ గురించి వాడతారని మీ అందరికి తెలుసు. సో జనరేటర్ బ్యాకప్ అంటే ఈ అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళకి పవర్ ఫెయిల్ అయినప్పుడు జనరేటర్ సప్లై తోటి ఇంట్లో లైట్లు, ఫ్యాన్లు రన్ చేయడం గురించి ఇలాంటి చేంజ్ ఓవర్ అవసరం పడుతుంది. యాక్చువల్గా ఇప్పుడు ఈ చేంజ్ ఓవర్లో మనం ఈ చూపిస్తున్న పీసీబీ చేంజ్ చేయడం జరిగింది. ఈ పీసీబీ ఏం చేస్తుందంటే పవరు లో వోల్టేజ్ వచ్చినా హై వోల్టేజ్ వచ్చినా అంటే మొత్తం ఎస్ఎల్ కంట్రోల్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను చూపిస్తుంది ఇది ఓల్డ్ పీసీబీ, ఇది 10 years బ్యాక్ది. సో ఆల్రెడీ 10 years అంటే మంచిగానే వర్క్ చేసినట్లు లెక్క. సో 10 years అయిపోయింది, ఇది వర్క్ చేయట్లేదని మనకు కంప్లైంట్ రావడం జరిగింది. సో ఆ పీసీబీ రిప్లేస్ చేయడం జరిగింది. సో ఇది ప్యానల్ బోర్డ్ రూమ్ అనమాట, ఎలక్ట్రికల్ రూమ్ అంటారు ఇది. ఇది టిఎన్ఆర్ నార్త్ సిటీ అని మనకు సుచిత్రాలో ఉందన్నమాట ఈ సైటు. ఇక్కడ దాదాపు ఒక 160 ఎబో ఉంటాయి అపార్ట్మెంట్ ఫ్లాట్స్. సో 160 అంటే 160 ఎస్ఎల్స్ ఉంటాయి అన్నమాట. సో వీళ్ళు చక్కగా ప్యానల్ తయారు చేసి ఈ ప్యానల్లో బిగించారు. నీట్గా వైరింగ్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రాపర్గా ఉంటుందన్నమాట. నాకు బాగా ఇష్టం ఇట్లా ఎవరన్నా ప్యానల్స్ ఇంజనీరింగ్ ప్రాపర్గా చేశారు అని అనుకోండి, అప్రిషియేట్ చేస్తాను. ఎందుకంటే ఎవరైతే ఈ బిల్డర్స్ ఉన్నారో కొంచెం ఆలోచించి చేసినట్టు అనమాట. ఊరికే ఇల్లంతా బాగా కట్టి ఎలక్ట్రికల్లో దెబ్బేశారు అనుకోండి, ఎలక్ట్రికల్ వైరింగ్ సరిగా చేయకపోవడము, లేదంటే అండర్ సైజ్ వైర్ వేయడము, తక్కువ సైజు వైర్ వేయడము, ప్రాపర్ క్వాలిటీ బ్రేకర్లు పెట్టకపోవడం, ఇలాంటివి చేస్తే అమ్ముకుని ఆయన బాగానే బయటపడతాడు. తర్వాత లైఫ్ లాంగ్ ఇబ్బంది పడాల్సింది కస్టమరే. కాబట్టి ఈ ఎలక్ట్రికల్ కూడా ఎవరికి పెద్ద కస్టమర్లకు ఐడియా ఉండదు. ఈ గోడలు మంచిగా ఉన్నాయా, ఇవి మంచిగా ఉన్నాయా, తర్వాత వాస్తు ప్రకారం కట్టిండి ఇవి చూస్తారు కానీ అవి ఏవి చూడరు. సో మొత్తానికి మన రిపేర్ అయిపోయింది. టెస్టింగ్ చేసుకుంటున్నా. టెస్టింగ్ అంటే ఆ మెయిన్ ఇన్కమర్ ఆన్ చేసి ఆ కస్టమర్ మీటర్ ఉంటుంది కదా, ఆన్ చేసి టెస్టింగ్ తీసుకొచ్చాను అనమాట. సో ఇక్కడ మనకు ఆటో మాన్యువల్ అని ఉంటుంది, ఎప్పుడు అది ఆటోలోనే ఉండాలి, మాన్యువల్ అవసరం లేదు. సో మాన్యువల్ అనేది ఎప్పుడైనా ఒక ఫేస్ మిస్ అయితే కానీ ఇక్కడ 3 ఫేజ్ సప్లై ఉంటుంది కాబట్టి కంపల్సరీగా మనం ఆటోలోనే వర్క్ చేసుకోవాలి. సో మనం టెస్టింగ్ కాబట్టి 3 ఫేజ్లు అవుట్ గోయింగ్ ప్రాపర్గా వస్తుందా రావట్లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి మళ్ళీ. ఎందుకంటే వైర్లన్నీ బిగించిన తర్వాత మళ్ళీ అది ఆన్ కాలేదనుకో, మళ్ళీ అదొక తలకాయ నొప్పి. సో అందు గురించి అని చెక్ చేసుకున్న తర్వాత అంతా ప్రాపర్గా ఫిట్ చేయడం జరిగింది. సో ఇది రిపేర్ అయిపోయింది. సో ఇట్లాంటివి ఎవరికైనా రిపేర్లు కావాలంటే మనం ఇక్కడ నెంబర్ నేను ఇస్తాను. హైదరాబాద్లో మన సర్వీస్ ఎక్కడైనా ఉంటుంది, నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Not only Havells, మనం అన్ని రకాల కంపెనీలు చేస్తాము, స్నైడర్ కానీ సుఖమేక్ కానీ ఏవైనా. సో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఒక లైక్ ఇవ్వండి.